ఏ ముహూర్తాన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి రాప్తాడు పర్యటనకు వెళ్లారో కానీ అక్కడ జరిగిన ఘటనలు ఏపీలో పొలిటికల్ హీట్ పెంచుతున్నాయి. ys jagan పనుల వల్ల రాష్ట్రంలో లా అండర్ లా అండ్ ఆర్డర్ దెబ్బ తింటుంది అంటూ టీడీపీ ఎంపీ లావు కృష్ణదేవరాయలు ఆందోళన వ్యక్తం చేస్తూ కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు లేఖ రాశారు. మాజీ సీఎం జగన్ అనంతపురం జిల్లాలోని రాప్తాడు నియోజకవర్గంలో మంగళవారం పర్యటించారు. అందులో భాగంగా ఆయన చేసిన కామెంట్స్పై టీడీపీ మండిపడుతుంది. jagan వ్యవహార శైలిపై టీడీపీ ఎంపీ లావు కృష్ణదేవరాయలు మాట్లాడుతూ రాష్ట్రంలో శాంతిభద్రతలకు ys jagan అరాచకాలు ముప్పుగా మారుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. jagan రెడ్డి కామెంట్స్పై కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు లోక్సభ లోక్సభలో డిప్యూ టీడీపీ ఫో ఫోరం ఫ్లోర్ లీడర్ హోదాలో లావు కృష్ణదేవరాయలు బుధవారం లేఖ రాశారు. సానుభూతి పర్యటనల పేరుతో ys jagan విధ్వంసం సృష్టించాలని చూస్తున్నారని లేఖలో పేర్కొన్నారు. పసిరెడ్డిపల్లిలో jagan చేసిన వ్యాఖ్యలు అప్రజాస్వామికమని ఆయన అన్నారు. రాజ్యాంగబద్ధంగా పనిచేస్తున్న ప్రభుత్వాన్ని తప్పు పడుతూ పోలీసు నైతికతను దెబ్బతీసే కుట్ర చేస్తున్నారని కృష్ణదేవరాయలు అన్నారు. పదమూడేళ్లుగా సీబీఐ, ఈడీ కేసుల్లో బెయిల్పై బయట ఉన్న ys jagan వ్యవస్థలను బెదిరించేలా వ్యవహరిస్తున్నారని కంప్లైంట్ చేశారు. సీనియర్గా పనిచేస్తున్న పోలీసులపై సిన్సియర్గా పనిచేస్తున్న పోలీసులపై jagan చేసిన వ్యాఖ్యలు బెయిల్ షరతులను ఉల్లంఘించడమేనన్నారు. శ్రీకృష్ణదేవరాయలు తన సొంత పినతండ్రి వివేకానందరెడ్డి హత్యను గుండెపోటుగా మార్చి చెప్పి ఆ మరణాన్ని రాజకీయ ప్రయోజనాలకి వాడుకున్న వ్యక్తి jagan రెడ్డి అని పేర్కొన్నారు. తన లేఖలో కోడికత్తి నుంచి రాళ్ల దాడి వరకు ప్రతిదీ ఒక నాటకమేనని ఆయన ఆరోపించారు. కోడికత్తి కేసులో ఎన్ఐఏ ముందు ఒక్కసారి కూడా హాజరు కాని వ్యక్తి ఇప్పుడు పోలీసులపై ఆరోపణలు చేయడం హాస్యాస్పదంగా ఉందన్నారు. వేల మంది పోలీసులతో బందోబస్తు ఇచ్చినా కూడా ప్రభుత్వాన్ని తప్పు తప్పుపడుతున్నారంటూ jaganపై మండిపడ్డారు. కులాలు, వర్గాల మధ్య చిచ్చు రేపేలా jagan ప్రసంగాలు చేయడం, కార్యకర్తలను రెచ్చగొట్టడం ఇవన్నీ శాంతి భద్రతలకు ముప్పు కలిగించే కుట్రలుగా లావు కృష్ణదేవరాయలు అన్నారు. ముందుగానే రోడ్డు ప్రయాణం ప్లాన్ చేసి స్క్రిప్ట్ ప్రకారమే డ్రామాకి తెరలేపి అలజడులు సృష్టించడానికి jagan వర్గం ప్రయత్నిస్తోందన్నారు. ప్రజలు ఆదరించని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో శాంతిభద్రతలు నిలబెట్టేందుకు అహర్నిశలు శ్రమిస్తోందన్నారు టీడీపీ ఎంపీ. లావు కృష్ణదేవరాయలు వ్యాఖ్యలపై మాజీ మంత్రి, వైసీపీ సీనియర్ నేత బొత్స సత్యనారాయణ విరుచుకుపడ్డారు. రామగిరిలో హత్యకు గురైన కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించేందుకు ys jagan వెళితే భద్రతా చర్యలు కల్పించడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని, ప్రజాస్వామ్యంలో ఇది మంచి పద్ధతి కాదని బొత్స విమర్శలు చేశారు. ys jagan అంటే ప్రభుత్వానికి ఎందుకంత ఆక్రోశమని ప్రశ్నించిన బొత్స సత్యనారాయణ ప్రభుత్వం తప్పు చేసి తిరిగి వైఎస్సార్సీపీ నేతలపై కేసు పెట్టారని అన్నారు. గేటు సరిగ్గా కట్టకపోతే గేట్లు సరిగ్గా కట్టకపోతే దానిపై ప్రకాష్ రెడ్డిదా తప్పు అంటూనే అధికారం ఎన్నడూ శాశ్వతం కాదని, ప్రతి ఐదేళ్లకు ఒకసారి ఎన్నికలు వస్తాయని గుర్తు చేశారు. jagan ఎక్కడికి వెళ్లినా భద్రతను గాలికి వదిలేస్తున్నారన్న బొత్స jagan కు కావాల్సిన భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. jagan భద్రత పట్ల తమకు ఆందోళన ఉందన్న ఆయన jagan భద్రత కోసం ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశానని చెప్పుకొచ్చారు. త్వరలోనే ప్రధానమంత్రి దగ్గరకు వెళ్లి jaganకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తానని ఆయన చెప్పారు. ఎంపీ కృష్ణదేవరాయలు వారి తండ్రి సంస్కారం నేర్పలేదా అంటూ విమర్శించారు. బొత్స కూటమి నాయకులు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని, పదకొండు వందల మంది జగ మందితో jaganకు భద్రత కల్పిస్తే ఆ పోలీసులు ఎక్కడ ఉన్నారని ప్రశ్నించారు. jagan భద్రతపై బొత్స సత్యనారాయణ చేసిన కామెంట్స్కు కౌంటర్గా ఇచ్చారు టీడీపీ మంత్రి నిమ్మల రామానాయుడు. నేర స్వభావం ఉన్న వ్యక్తి రాజకీయాల్లో ఉంటే భద్రత కావాల్సింది jaganకు కాదని రాష్ట్రానికి, ప్రజలకు భద్రత కావాలి అంటూ నిమ్మల మండిపడ్డారు. సీఎం చంద్రబాబు సైతం తన పర్యటనలోనే వరదలు పరదాలు వద్దు, ప్రజలను ఇబ్బంది పెట్టేలా ఆంక్షలు వద్దు అని తన భద్రత కూడా తగ్గించుకున్నారని గుర్తు చేశారు. jaganకు మాత్రం పదకొండు వందల మందితో భద్రత కల్పిస్తే అది కూడా సరిపోదని ఎద్దేవా చేశారు. jagan పరా పరామర్శకు వెళ్తున్నారా లేదా బల ప్రదర్శనకు వెళ్తున్నారా అంటూ ప్రశ్నించిన మంత్రి డబ్బులు పంచిపెట్టి హెలికాప్టర్ దగ్గరకు జన సమీకరణ చేయాల్సిన అవసరం ఏంటని అన్నారు. హెలికాప్టర్ దగ్గర అంతమంది వైసీపీ కార్యకర్తలు, నాయకులను తీసుకురావడం వల్ల మీ మీద దాడి చేశారని చెప్పడం దేనికి సంకేతం అని ప్రశ్నించారు ఇరిగేషన్ మంత్రి. హెలికాప్టర్ దగ్గర రెండు వందల యాభై మంది పోలీసులను భద్రత పెడితే భద్రత లేదు అంటూ వైసీపీ సోషల్ మీడియాలో ముందే ఎలా సర్క్యులేట్ చేశారని మండిపడ్డారు. హెలికాప్టర్ మీద దాడి చేశారని అంటున్నారు. గంటన్నర వ్యవధిలోనే హెలికాప్టర్ ఎలా వెళ్లిపోయిందన్నారు నిమ్మల రామానాయుడు. మొత్తం మీద jagan raptadu పర్యటనలో జరిగిన ఘటనలపై టీడీపీ, వైసీపీలు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటూ కేంద్రం దాకా వెళ్లారు. మరి కేంద్రంలోని బీజేపీ దీనిపై ఎలా స్పందిస్తుందో చూడాలి.